హలో అండి, సింపుల్ అండ్ టేస్టీగా హోటల్ స్టైల్ palli chutney ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా చాలా బాగుంటుందండి. ఇడ్లీ దోశల్లోకి, వడల్లోకి, పునుగుల్లో కూడా ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె బాగా వేడైన తర్వాత ఒక అరకప్పు పల్లీలు వేసుకుని బాగా వేయించుకోవాలండి. పల్లీలు బాగా వేగితేనే మనకి palli chutney అన్నది రుచిగా ఉంటుంది. పల్లీలు కానీ సరిగ్గా వేగలేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది, చట్నీ అన్నది అంత రుచిగా ఉండదన్నమాట. మంటను చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని, లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి పల్లీల్ని బాగా వేయించుకోవాలన్నమాట. పల్లీలు ఎప్పుడైతే బాగా వేగాయని తెలుస్తుందో అప్పుడు అర టేబుల్ స్పూన్ ధనియాలు, అలానే అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర కూడా అర టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే ధనియాల ఫ్లేవర్ వచ్చేసి చట్నీ టేస్ట్ మారిపోతుంది కనుక ధనియాలు అనేవి ఒక అర టేబుల్ స్పూనే, జీలకర్ర కూడా ఒక అర టేబుల్ స్పూనే వేసుకోవాలి. ఈ రెండు వేసుకుని కాస్త వేగిన తర్వాత 15 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి మీరు తినే కారం బట్టి కూడా వేసుకోవచ్చు. ఇలా ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేగాక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. మీడియం సైజ్ వేసుకోవాలి, పెద్ద సైజ్ వేసుకోవద్దు, చట్నీ స్వీట్గా వచ్చేస్తుంది అనమాట, బాగోదు. ఇలా వేసుకున్న తర్వాత టమోటాలు కూడా ఒక 2 తీసుకుని మీడియం సైజు ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. 2 టమోటాలు చక్కగా సరిపోతాయి అన్నమాట. మనం పల్లీలు అన్నవి ఒక అరకప్పే వేసుకున్నాం కనుక టమోటా ముక్కలు వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మరియు ఫ్రైలా చేసుకోవసరం లేదండి, మనకి మగ్గితేనే సరిపోతుందన్నమాట ఈ చట్నీకి. చూడండి, కాసేపటికి ఇలా మగ్గడం మనకి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక రెబ్బ చింతపండు వేసుకోవాలి. ఇది టేస్ట్ కోసం. ఎక్కువగా వేసుకుంటే చింతపండు చట్నీ మొత్తం పులుపు వచ్చేసి చట్నీ టేస్టే మారిపోతుంది కనుక ఒక రెబ్బ చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకుని మీరు మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ ఈ విధంగా మగ్గించుకోవాలి. చూడండి, కాసేపటికి చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి పూర్తిగా. చల్లారిన తర్వాత మీరు మిక్సీ జార్లో వేసుకుని చట్నీని తయారు చేసుకోవడమే. పూర్తిగా చల్లారాక ఇలా మిక్సీ జార్లో మనం వేయించుకున్నటువంటి పల్లీలు, ఎండుమిర్చి వేసేసుకుని మీ రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని మొదటిగా ఒకసారి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మన చట్నీని పలచగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంకా మనకి వాటర్ అన్న పడుతుంది కనుక వాటర్ కొద్దిగా వేసుకోవచ్చు. మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ చట్నీని మొత్తం కూడా వేసేసుకుని మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసుకోవాలన్నమాట. హోటల్లో చేసే palli chutney ఇదేనండి. సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లో తయారు చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత చక్కగా ఈ విధంగా కలుపుకొని మనం పోపు పెట్టుకోవాలన్నమాట.
కారం అన్నది మీరు ఎంతైతే తింటారో దాని ప్రకారంగా కూడా వేసుకోవచ్చండి. ఇది ఇడ్లీలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, పునుగుల్లోకి బాగుంటుంది, వడల్లో కూడా బాగుంటుంది చట్నీ. స్టవ్ ఆన్ చేసుకుని చిన్న ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని పోపు దినుసులన్నీ వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు. ఇలా పోపు వేగుతున్నప్పుడే కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి కూడా బాగా వేగితే చట్నీలో భలే టేస్టీగా ఉంటాయండి ఎండుమిర్చి అన్నవి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని పోపు బాగా వేగింది అనగానే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ చట్నీలో వేసుకుని కలుపుకోవడమే. అంతేనండి, ఈజీ అండ్ టేస్టీగా హోటల్ స్టైల్లో palli chutney అన్నది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.